హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇది దీపావళి కోసం నేను బ్యాక్డ్రాప్ డెకరేషన్ కోసం రెడీ చేసానండి. ఎలా చేశానో ఏంటి అనేది మీకు పూర్తిగా వివరించి చెప్తానండి. సింపుల్గా, ఎందుకంటే మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేటివి వేయకుండా వెనుక సైడ్ ఇలా మనం ఉలన్తో చేసినవి వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే నేను చేస్తున్నా కాబట్టి నా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేస్తున్నానండి. చూడండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి ఖచ్చితంగా. కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా ఉలన్ థ్రెడ్స్ అనేటివి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. అలాగే గంటలు, అలాగే ఇవి బీడ్స్ అండి, చిన్న గంటలు అండి, చిన్న సైజువి ఈ విధంగా తీసుకున్నానండి. సింపుల్గా అండ్ ఈజీగా చేయొచ్చండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా గంటలకు కూడా ఈ విధంగా మనము దారంకి గుచ్చుకొని పూసలు అనేటివి గుచ్చుకొని ఈ విధంగా పెట్టుకున్నామండి. ఇవి కూడా తర్వాత హ్యాంగ్ చేసుకోవడానికి ఈ విధంగా కొన్ని చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఫస్ట్ ఒక వైట్ కలర్ తాళం తీసుకొని ఈ విధంగా చూడండి, ఉలన్ని మొత్తం ఒక 11 to 12 times అలా చుట్టుకోవాలండి. చుట్టుకొని మనము పైన కట్ చేసుకొని అక్కడ పైన మూడు ఒకటి వేయాలి. అలాగే ఫోల్డ్ చేశాక ఒకటి ముడి వేయాలండి. మూడు అనేది గట్టిగా వేయాలండి, చూపిస్తున్న విధంగా. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందండి. కొనుక్కోవచ్చు, కొనుక్కోవడానికి ఏం లేదండి, ఆన్లైన్లో మస్తు చాలా దొరుకుతున్నాయి, మనం కొనుక్కోవచ్చు. కానీ మన చేత్తో మనం చేసింది దేవుడికి వేస్తే ఒక మంచి తృప్తి అండి మనకి. ఆ విధంగా ఫ్యాన్కి గాలి కొంచెం అటు ఇటు అవుతున్నాయండి. మీరు మాత్రం ఈక్వల్గా చూసుకొని వేరే కలర్ కాంట్రాస్ట్ కలర్కి ఒక పూస అనేది గుచ్చుకోవాలండి. పూస గుచ్చుకొని ఆ పూసని ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా కట్టుకోవాలండి. గట్టిగా ఎక్కడ ఊడకుండా గట్టిగా కట్టుకోవాలి. మూడు అనేది ఈ విధంగా వేసుకోవాలి చూపిస్తున్న విధంగా. అలా ప్రతి దానికి కాంట్రాస్ట్ కలర్లో తీసుకున్నానండి. మీరు కట్ చేయకుండా కూడా పెట్టుకోవచ్చండి, కట్ చేస్తే కూడా బాగుంటుందని నేను కట్ చేసి పెడుతున్నాను. యాక్చువల్లీ నేను ఏంటంటే పాంపాం బాల్స్ వస్తాయి కదండి, ఆ విధంగా చేద్దామంటే మనకు ఉలన్ అనేది చాలా వేస్ట్ అయిపోతుందండి. అందుకని ఈ విధంగా అయితే ఉలన్ వేస్ట్ అవ్వదు, అలాగే బాగా కూడా ఉందండి చూడడానికి. అందుకే నాకు నచ్చింది కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి. ఈ విధంగా అవి ఒక 6 చేసుకున్నానండి. ఫస్ట్ మళ్ళీ దారం పెట్టి టూ లేయర్స్ దారం పెట్టి ఈ విధంగా ఒకటి గుచ్చుకొని 10 బీడ్స్ వేస్తున్నాను, ఒకటి అది వేస్తున్నానండి. ఆ విధంగా ఒక్కొక్క లైన్కి 6 6 వేసానండి. 6 చేసి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ కొంచెం ఈజీగానే అవుతాయి తొందర తొందరగా చేస్తే. ఈ విధంగా 10 10 పూసలు గుచ్చుకొని ఈ విధంగా కలర్స్ వేసుకోవాలండి. మొత్తము అన్ని 2 2 ఆ విధంగా చేశానండి. ఇప్పుడు మన వీడియోలో చూపించడానికి మీకోసం మొత్తం ఒక లైన్ చేస్తున్నాను. ఈ విధంగా 10 10 పేర్స్ బీడ్స్ వేసి మళ్ళీ ఒకటి వేసి మళ్ళీ 10 బీడ్స్ వేసి ఆ విధంగా 6 6 వేసానండి. ఇలా ఈ విధంగా చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. దేవుడికి మన చేతితో చేసి మనం వేస్తే గాలికి చూడండి అటు ఇటు ఊగుతూ ఎంత బాగున్నాయో, ఫ్యాన్ గాలికి చాలా బాగా అయితే వచ్చాయండి. మీరు కూడా ఖచ్చితంగా చేయండి, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అందరు చూస్తున్నారు కాబట్టి అన్ని రకాల వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. మెయిన్ కుకింగ్ కాకుండా అన్నీ చేస్తే అందరూ చూస్తారు, అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. మనం చేసేది ఏదైనా ఒకటి 10 మందికి యూస్ అవ్వాలని నా ఫీలింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ ఒకే లెవెల్గా ఉండే విధంగా చూసుకొని కట్ చేసుకొని చేసుకోండి. అదేవిధంగా ఈ గంటలు కూడా ఒక 2 2 3 3 ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇవి డెకరేషన్ చేసినప్పుడు చూపిస్తాను.